ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పెద్ద ఎత్తున LRS పేరు మీద ఈరోజు ప్రజలను పీడిస్తూ, ప్రజలను దోచుకోవడానికి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మరో రూపంలో ఈరోజు ప్రజల్లోకి వెళ్ళడం జరుగుతుంది. ఏదైతే గతంలో చంద్రశేఖర్ రావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో LRS ఏదైతే ఆ ప్రభుత్వం అమలు చేస్తే, నాడు PCC అధ్యక్షుడిగా ఇదే ముఖ్యమంత్రి గారు ఖండించి ఈరోజు LRSను ఏ విధంగా మీరు వసూలు చేస్తారని చెప్పి ఖండించిన రేవంత్ రెడ్డి గారు ఈరోజు అదే విధంగా మేము గతంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున MROల కార్యాలయం ముందు, జిల్లా కలెక్టరేట్ల ముందును నాడు BRS ప్రభుత్వం మీద ఒత్తిడి చేసి ఈరోజు LRS పై వెనుకడుగు వేపించిన ఘనత ఈరోజు ఆనాడు భారతీయ జనతా పార్టీది. అదే PCC అధ్యక్షునిగా ఆనాడు రేవంత్ రెడ్డి గారు ఖండించి ఈనాడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఈరోజు LRSను ఈరోజు మళ్ళా ప్రజలలోకి తీసుకొచ్చి LRS పేరుతోని ప్రజలను ఇబ్బందులకు గురి చేయాలని చెప్పి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తా ఉంది. వెంటనే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం LRSను ఈరోజు ఆపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు గ్రామాలలో ఏదైతే పంచాయతీరాజ్ కార్యదర్శులతోని ఈరోజు గుంటకు 10,000, 20,000 చొప్పున ఈరోజు LRS పేరుతోని ఈరోజు ప్రజలను ఇబ్బందికి గురి చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం పూనుకుంది. వెంటనే ఏదైతే LRSను మేము ఆపాలని చెప్పి LRS పేరుతోని ప్రజలను దోచుకోవడానికి ఏదైతే కాంగ్రెస్ విధానం ఉందో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ పక్షాన ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, వెంటనే LRS విధానాన్ని ఆపాలని చెప్పి మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం.